Audio Jungle.
శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత Annabattuni Siva Kumar పట్టణంలోని అనేక సమస్యలపైన దృష్టి సారించారు. ఈ రోజున Tenali పట్టణంలో మధ్యలో నుంచి వెళ్ళేటువంటి 4 లైన్ల రోడ్డు యొక్క పరిస్థితి ఎలా ఉంది, ఇప్పటి వరకు ఎంత దూరం ఈ రోడ్లు 4 లైన్ల రోడ్లు వచ్చినాయి, గతంలో పెదరావూరు నుంచి వైకుంఠపురం వరకు వేసినటువంటి రోడ్డు ఆ తర్వాత వైకుంఠపురం దగ్గర నుంచి కట్టివరం వరకు ప్రారంభించారు. కానీ అది పూర్తిగా కాకముందే మరి గత ప్రభుత్వం ఆగిపోయింది. అయితే మళ్ళీ తిరిగి ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వంలో పనులు ఎంతవరకు సాగుతున్నాయో ఆ గత కాంట్రాక్టర్ని అట్లాగే అధికారులను పిలిపించి వాళ్ళతో మానిటరింగ్ చేయడం బిగిన్ చేశారు. ఉదయం నుంచి ఈ పట్టణంలో ఉన్నటువంటి ఈ తూర్పు కాలువ పనులు, ఆ పనులు ఎలా జరుగుతున్నాయి, అట్లాగే రోడ్డు విజయవాడ వైపు వెళ్ళేటువంటి రోడ్డు, ఆ రోడ్డు యొక్క పనులు ఎలా సాగుతున్నాయని చెప్పేసి ఇంజనీర్లు అడిగి తెలుసుకున్నారు. ఇవన్నీ పూర్తి చేసిన తర్వాత వైకుంఠపురం ప్రాంతంలోకి వచ్చి ఆ ప్రాంతం దగ్గర ఉన్నటువంటి రోడ్డు యొక్క ఎక్స్టెన్షన్ గురించి కూడా ఆయన అధికారులు అడిగి తెలుసుకున్నారు. దీనిపైన మరి ఆయన మొత్తం పరిశీలిస్తున్నారు. ఏ విధంగా పరిశీలిస్తున్నారో, ఎట్లా చేస్తున్నారో ఒకసారి వెళ్ళి ఆయనతో పాటు మనం కూడా వెళ్ళి చూసేద్దాం రండి.
ఏదైనా కానీ ఒక పని మీద తీసుకున్నప్పుడు ఏదో కొత్తగా ఎమ్మెల్యే అయ్యా కాబట్టి ఈ రోడ్డు ఎట్టుంది, ఆ రోడ్డు ఎట్టుందో చూడటానికి, షోయింగ్ చేయటానికి, ప్రెస్ మీట్లకి నేను రాలా. నా సిన్సియర్ అటెంప్ట్ ఎక్కడైతే మన ప్రాంతంలో ఉన్న రోడ్డు ఇన్కంప్లీట్గా ఉన్నాయో అక్కడ ఏంటి సమస్య, అసలు ఎందుకు రోడ్డు డిలే అవుతుందనే దాని మీద కూర్చొని దాన్ని బాధ్యతగా అందరం కలిసి సమన్వయంతో ప్రజలకు యూటిలైజేషన్ తీసుకురావాలా. ప్రజలకి మనం ఏమైతే సౌకర్యం ఇస్తామని చెబుతున్నామో ఆ సౌకర్యానికి కొన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెడుతుంది కాబట్టి దాన్ని ప్రాపర్గా మానిటరింగ్ చేసి ప్రజలకు ఉపయోగపడేట్టు, ఈ ప్రాంత అభివృద్ధికి ఉపయోగపడేట్టు తీసుకురావాలా అనేదే మా కాన్సెప్ట్. రెండోది ఏం లేదు. ఎక్కడ ఏ సమస్య ఉన్నా, అధికారుల వైపు సమస్య ఉన్నా, కాంట్రాక్టర్ వైపు సమస్య ఉన్నా, పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ మీద ఏమన్నా సమస్య ఉన్నా వాటన్నిటిని కూర్చొని ప్రజలకి మనం ఏమైతే ఒక మంచి రోడ్డుని ఇద్దామని చెప్పి ప్రభుత్వం ఆశించామో దాన్ని చేసే క్రమంలో ఈరోజు ఈ రోడ్డు రివ్యూ చేయడం. సో ఎందుకంటే కాంట్రాక్టర్కి ఇబ్బంది ఉన్నా కూడా దాన్ని సాల్వ్ చేయడానికి రెడీగా ఉన్నాం. అందుకే వారిని కూడా ఈరోజు ఎమ్మట పెట్టుకుని ఉన్నాం. అలాగే అధికారులు, అలాగే నేను. సో ఈరోజు మానిటరింగ్ చేసినాక స్పష్టంగా మనకు ఒక క్లారిటీ ఏంటంటే అటు కటివరం వరకు ఇప్పుడు ఏదైతే రోడ్డు వర్క్ జరుగుతుందో అది ఇప్పుడు కాంట్రాక్ట్ వర్క్ చేస్తున్న నాగమోహన్ గారు వచ్చే నెల 15వ తారీఖు కల్లా దాన్ని పర్ఫెక్ట్ చేసి, అంటే రోడ్డుని యూటిలైజేషన్లో తీసుకొచ్చి ఆ పక్కనున్న ఫుట్పాత్ కానీ ఆ వర్క్ కానీ వర్షాలు పడ్డా కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఈ వర్షాకాలం సీజన్ అంటే రేపొద్దున్న మళ్ళీ ఒక 20-30 రోజుల్లో కాలువలు వస్తాయి కాబట్టి ఆ కాలువ లోపు వరకు పూర్తి చేసి డెఫినెట్గా చేసి పెడతానండి అని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పారు. అలాగే అధికారులు కూడా డెఫినెట్గా దాని వరకు ఛాలెంజ్ తీసుకొని ఆ క్రమంలో ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే దాన్ని కూడా సాల్వ్ చేసి అందరూ కూర్చొని సాల్వ్ చేసుకొని దాన్ని కంప్లీట్ చేసి డెఫినెట్గా నెక్స్ట్ మంత్ 15కి బస్ స్టాండ్ దగ్గర నుంచి కానీ వైకుంఠపురం దగ్గర కానీ నుంచి కటివరం దాకా వెళ్ళే రోడ్లో ఎక్కడా కూడా చిన్న డస్ట్ కూడా లేకోకుండా, ఒకవేళ అలాంటివి ఏమైనా ఉంటే సైడ్లో కూడా అవి కూడా పూర్తి చేసి ఒక మంచి రోడ్ని ప్రజలకి సౌకర్యార్థం యూటిలైజ్ చేసుకునే అవకాశం వచ్చేట్టు తీసుకొచ్చే బాధ్యతని ఈరోజు మేమందరం తీసుకుంటాం.
ఎక్కడైతే ప్రజలకి అవసరార్థం ఏర్పాటు చేయాల్సిన ఇరిగేషన్ కానీ రోడ్లు కానీ ఎక్కడైతే అవసరం లేకపోయినా ఈరోజు మనం చాలా ప్రాంతాల్లో తెనాలిలో, నేను రాజకీయాల జోలికి పోవట్లేదు కానీ చాలా ప్రాంతాల్లో రోడ్డు మీద వెళ్తుంటే మధ్యలో ఇంత పెద్ద కల్వర్టు మీద ఎత్తేసి ఉంటారు. ఎంత ఎంత ఇబ్బందికరంగా ఉంది. ఒక రిక్షాలో లేకపోతే ఒక టూ వీలర్ మీద ఫ్యామిలీతో వెళ్తుంటే వాడు కనుక రాత్రిపూట ఎంత ఇబ్బంది పాలవుతూ ఉంటాడు. రోడ్డు ఏమో కింద ఉంటుంది, ఈ డ్రైన్ దగ్గర కలవట్టు మాత్రం 4 అడుగులు 5 అడుగులు ఎత్తు ఉంటుంది. సో చాలా ప్రాబ్లంగా ఉంది. దీని మీద కూడా అందరిలో కూర్చుంటాం, అది ఎందుకు అలా మనం చేయాల్సి వచ్చింది, ఎక్కడ అలా చేయాల్సి వచ్చింది, దానికి రెమెడీ ఏంటి అని కూడా తప్పకుండా కూర్చుంటాం. నేను కొత్త పిచ్చగాడు పొద్దుెరగడు అన్న సామెత అయితే నేనేం తిరగటంలా, నాకు అవసరం కూడా లేదు. ఎమ్మెల్యే అయ్యా కాబట్టి ప్రతి పనికి ప్రతిరోజు టీవీల ముందు కనపడటానికో మాట్లాడటానికో కాదు నా అటెంప్ట్. నా అటెంప్ట్ సిన్సియారిటీ, నా అటెంప్ట్ ప్రజలు నన్ను ఎన్నుకున్నది, మా పార్టీని ఎంచుకుంది, ప్రజలకు మంచి జరగాలి. ఆ మంచి జరిగే దాంట్లో ఎక్కడా కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రశ్నే లేదు. అందుకే నేను చాలా సందర్భాల్లో చెబుతాను, ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంత అభివృద్ధిని చేసుకునే దానికోసం తప్పకుండా ప్రతి పనిలో రోజు మానిటరింగ్ ఉంటుంది. రాబోయే రోజుల్లో కూడా మనం ఈ ప్రాంతంలో ఉన్న అన్ని సమస్యల మీద పూర్తి అవగాహనతో, నేను ఓపెనే చెబుతున్నా, ఒకవేళ నాకు తెలియకపోతే తెలుసుకుంటా. ఏమన్నా దీంట్లో తప్పు కొడతా అన్నీ నేర్చుకోడు ఎవడు. నిజంగా ఏదైనా నాకు తెలియలేదు, డెఫినెట్ నేర్చుకుంటా, ఏంటో చూస్తాను, నేర్చుకుంటాను. 2 రోజులు పట్టింది, 4 రోజులు పట్టింది, వారం పట్టింది, ఆ తర్వాత ప్రమాణం చేస్తాం. సో ప్రతి దాని మీద అవగాహన పెంచుకుంటాం, ప్రతి దాని మీద సమస్య ఏంటో తెలుసుకుంటాం, ప్రతి వ్యక్తితో మాట్లాడతాం, డిపార్ట్మెంట్తో మాట్లాడతాం. ఎవరు ఇబ్బంది పడకూడదు. ఓపెన్లీ సేయింగ్, కాంట్రాక్టర్స్ కూడా ఇబ్బంది పడటానికి లేదు. మనం మంచి క్వాలిటీ రోడ్డు ఏమంటాం, మాకు ఏ రకమైన క్వాలిటీ కావాలో చెబుతాం, ఎన్ఎస్లో ఉన్నది డెఫినెట్గా చేయమంటాం. అట్ the same time వాళ్ళకి ఎక్కడ ప్రాబ్లం ఉన్నా కూడా దాన్ని సాల్వ్ చేయడానికి రెడీగా ఉంటాం. నాకు ఈ పార్టీ ఆ పార్టీలా పార్టీలు కాదు నాకు కావాలి, ఈ ప్రాంత అభివృద్ధి, క్వాలిటీ.
అలాగే ట్రాన్స్పరెన్సీ డెఫినెట్గా చదువుతాం, వీటన్నిటిని ఫాలో అవుతాం. సో డెఫినెట్గా రాబోయే రోజుల్లో ఈ రోడ్ని ప్రజలకి యూటిలైజేషన్ తీసుకొచ్చే విధానంలో ఇంకా తొందరగా స్పీడ్గా వర్క్ జరిగిద్దని జరిపి చూపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
చూశారు కదా, విఎస్ఆర్ కాలేజీ దగ్గర ఉన్నటువంటి అక్కడ బ్రిడ్జి దగ్గర సైడ్ వాల్స్ కడుతున్నారు. ఆ సైడ్ వాల్స్ యొక్క పరిస్థితి ఎలా ఉంది, ఎంతవరకు వచ్చింది, అక్కడ ప్రొక్లైన్తో పనిచేస్తున్నటువంటి పనులు ఎంతవరకు సాగుతున్నాయో పూర్తిగా దగ్గరుండి పర్యవేక్షించారు శివకుమార్ గారు. ఆ తర్వాత అక్కడి నుంచి కటువారం బ్రిడ్జి దగ్గరికి వెళ్ళారు. కటువారం బ్రిడ్జి దగ్గర నుంచి అక్కడ ఉన్నటువంటి అప్రోచ్ రోడ్డు అలాగే రోడ్డుని ఎంతవరకు వేయాలి, అక్కడ రోడ్డు కలిపేదానికి ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నింటి కూడా అక్కడ వచ్చినటువంటి కాంట్రాక్టర్లు ఇంజనీర్లతో కలిసి మాట్లాడారు. ఆ తర్వాత వైకుంఠపురం దగ్గరకు వచ్చేసి వైకుంఠపురం దగ్గర ఉన్నటువంటి మరి రైల్వే బ్రిడ్జి కింద రోడ్డు వేసేదానికి అక్కడ సమస్యలు ఏమైనా ఉన్నట్టయితే ఆ సమస్యలు కూడా తను పూర్తిగా పర్యవేక్షించారు. ఆ తర్వాత ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లోనూ వచ్చే నెల 15వ తారీఖు లోపు ఎలాంటి సమస్యలు లేకుండా ఈ పనులన్నీ పూర్తి చేసేదానికి, కాలువలు వచ్చే లోపే ఈ పనులన్నీ పూర్తి చేయించడానికి తన వంతు కృషి చేస్తానని ఇంజనీర్లు కానీ అలాగే అధికారులు కానీ కాంట్రాక్టర్లు కానీ నాకు సహకరిస్తానని చెప్పారు. ఆ విధంగా సహకరించి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసేదానికి నేను తీవ్రంగా కృషి చేస్తున్నానని, ఆ విధంగా అధికారులు కూడా నాకు సహకరిస్తారని చెప్పేసి శివకుమార్ చెప్పారు. Srikanth Raghu Ramaiah, Tenali news.
Audio Jungle.